సంక్రాంతి భగ భగ మండే BOGI మంటల సిరి వెలుగుల రాత్రి సంక్రాంతి.
తాళ్ళముదునూరుపాడు ప్రజలకు ఏపీ థర్టీన్ న్యూస్ ఛానల్ వారి సంక్రాంతి శుభాకాంక్షలు. ముగ్గుల పోటీ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు, న్యాయ నిర్ణేతలకు మరియు ముగ్గుల పోటీలో పాల్గొంటున్న యువతులకు, మహిళలకు స్వాగత సుమాంజలి. ఏపీ థర్టీన్ న్యూస్ ఛానల్ వేగవంతమైన వార్తల కోసం.
కదము తొక్కగా గంగిరెద్దులే మకర రాశిలో సూర్యుడు చేరగ సంక్రాంతి అడుగేసి మెరిసే సంక్రాంతి. భగ భగ మండే BOGI మంటల సిరి వెలుగుల రాత్రి సంక్రాంతి. ధగ ధగ మెరిసే ధాన్యపు రాసుల అందించెను ధాత్రి. పిల్ల పాపలు చేరెను ఇళ్లకు గుండెకు తెచ్చెను సందడులు. నువ్వుల నూనెతో స్నానము చేయగా దైవము ఇచ్చెను దీవెనలు.
కర్రీ రవికుమార్ రెడ్డి గారు.
సంక్రా సంక్రా
గొబ్బెమ్మలే గొబ్బెమ్మలే మా ఇంటి ముందు కల్లాపిన గొబ్బెమ్మలే, సిగ్గమ్మలే సిగ్గమ్మలే మా సంక్రాంతి శోభలో గోపెమ్మలే.
ఈ ధన ధాన్య రాసులతో మా పల్లె సొగసులే చిరుగాలి చిరునవ్వై కదిలేలే.
ఆ హరిదాస కీర్తనలే లక్ష్మీదేవి మెచ్చెనులే, గురుడు ఊగే బసవన్నలే సంక్రాంతి వెన్నెల కురిపించలే, బొమ్మల కొలువు BOGI పళ్ళు చక్కెర పొంగలి తీయని
తాళ్ళముదునూరుపాడు ప్రజలకు ఏపీ thirteen news channel వారి సంక్రాంతి శుభాకాంక్షలు. ముగ్గుల పోటీ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు, న్యాయ నిర్ణేతలకు మరియు ముగ్గుల పోటీలో పాల్గొంటున్న యువతులకు, మహిళలకు స్వాగత సుమాంజలి. ఏపీ thirteen news channel వేగవంతమైన వార్తల కోసం.
చిన్ని గొబ్బెమ్మ మా ముగ్గులో చేరవే, ముద్ద బంతివై ముసి ముసిగా నవ్వవే, మా కోపతాపాలే BOGI మంటలయ్యనే, భోగ భాగ్యాలతో అనుబంధాలల్లవే.
గొబ్బెమ్మలే గొబ్బెమ్మలే మా ఇంటి ముందు కళ్ళాపిన గొబ్బెమ్మలే.
సిగ్గమ్మలే సిగ్గమ్మలే
మా సంక్రాంతి శోభలో గోపెమ్మాలే.
గాలి వచ్చెనయ్యో పైర గాలి వచ్చెను, గాలిపటాలన్నీ ఎగిరే వెలుగు తెచ్చెను. కోడి కూసెనయ్య దుమికి గంతులేసెను, తెలుగువారి పౌరుషాన్ని గెలిచి నిలిపెను. పంట సేను నవ్వులోన పండగ చేసే రైతన్న, పుట్టినూరు తిరిగి వచ్చి పరవశించె బోన్న.
చిన్ననాటి సరదాలు నెమరేసే వైనాలు,
కోతి కొమ్మచ్చి ఆట బాల్యం ముచ్చట్ల మూట.
మనసు
తాళ్ళముదునూరుపాడు ప్రజలకు ఏపీ thirteen news channel వారి సంక్రాంతి శుభాకాంక్షలు. ముగ్గుల పోటీ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు, న్యాయ నిర్ణేతలకు మరియు ముగ్గుల పోటీలో పాల్గొంటున్న యువతులకు, మహిళలకు స్వాగత సుమాంజలి. ఏపీ thirteen news channel వేగవంతమైన వార్తల కోసం.
గాలిపటాలెగరేసి పౌరుషాల ఆటలాడి మోహనలాలి సంకురాతిరి కేళి. సేద్యమెడ్ల పూజ చేసి దాన ధర్మాలెన్నో చేసి మోహనలాలి సంకురాతిరి కేళి.
అరబెజవాడ దుర్గమ్మ కరుణించి చూడగా కోనసీమ కొబ్బరాయ సంకురాతిరి. ఏ పౌరుషాలకే మారు పేరుగా నిలిచిన తెలుగు నేల పండుగ ఏ సంకురాతిరి.
రంగు రంగు ముగ్గుల్లోన గొబ్బి గొబ్బి ఆటలాడే మోహనలాలి సంకురాత్రి కేళి మోహనలాలి సంకురాత్రి కేళి, చిన్న పెద్ద ఏకం చేసి గుండె నిండా సంబరమయ్యే మోహనలాలి సంకురాత్రి కేళి మోహనలాలి సంకురాత్రి కేళి మోహనలాలి సంకురాత్రి కేళి మోహనలాలి సంకురాత్రి కేళి మోహనలాలి సంకురాత్రి కేళి.
మీరు కూడా వారి అభిప్రాయాన్ని గౌరవించాల్సిందిగా కోరుచున్నాము. ఏ ముగ్గుకి ప్రైజ్ ఇవ్వాలో కూడా అర్థం కాకుండా అంత అందంగా పెడుతున్నారండి మీ అందరూ.
తాళ్ళముదునూరుపాడు ప్రజలకు ఏపీ థర్టీన్ న్యూస్ ఛానల్ వారి సంక్రాంతి శుభాకాంక్షలు. ముగ్గుల పోటీ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు, న్యాయ నిర్ణేతలకు మరియు ముగ్గుల పోటీలో పాల్గొంటున్న యువతులకు, మహిళలకు స్వాగత సుమాంజలి. ఏపీ థర్టీన్ న్యూస్ ఛానల్ వేగవంతమైన వార్తల కోసం.
హలో, ఎంత టైం ఉంది ఇంకా?
Eight minutes.
ముందుగా వార్డులోని ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా ఈ పండుగని ఎంతో సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ ఈ ముగ్గుల పోటీలు ఏర్పాటు చేసిన మా తమ్ముడు Sai news channel A P thirteen news channel తరఫు నుంచి ముగ్గుల పోటీలు ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే పండుగ అంటే ఎవరికి వాళ్ళే వండుకోవడం తినడం సంతోషంగా సరిపోతుంది ఆడవాళ్ళందరికీ. ఇలాగే ఇటువంటి ఆహ్లాదకరమైన ప్రోగ్రామ్స్ వల్ల ఇలా మనందరూ కూడా కాసేపు బయటకు వచ్చి ఏదో ఉత్సాహంతో అందరూ ఒక చోట చేరి కబుర్లు చెప్పుకొని లేకపోతే ఎంటర్టైన్మెంట్ కల్పించిన సాయికి మనందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇటువంటి పని ఎవరో ఒకరు పూనుకుంటేనే జరుగుతుంది, కానీ ఎవరికాడు మాకెందుకులే అనుకుంటే జరగదు. అలాగే దీన్ని గిఫ్ట్ని స్పాన్సర్ చేసిన.
కమలమిహ మనసి లసతు మమ నిత్యం. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపా గురుదేవ, మమ తాపమపా గురుదేవ, మమ తాపమపా గురుదేవ.
గోపీజనా ప్రియ గిరిధర, గోపీజనా ప్రియ గిరిధర, బృందావన సంచార జగదోద్ధార, బృందావన సంచార జగదోద్ధార, యశోద బాల నందకుమార మురళీధర మురహర నట.
Number three Satya Bhavani. Four four Jahnavi. Four number Jahnavi. Number Jahnavi. Five number Deepika, participation prizes. Number seven Priyanka. Number nine C H Sreeja. Ten Venkata Durga. Four fifteen Bhavya Reddy. Fifteen. And gift తీసుకున్న వాళ్ళందరూ కూడా ఉండాలండి. మేము ఇచ్చేసాం కదా వెళ్ళిపోవద్దు. ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజెస్ కూడా మీరు చూడాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా వెళ్ళిపోవద్దు.
భవ్యరెడ్డి వచ్చారు. భవ్యరెడ్డి విజయ నెంబర్ సిక్స్టీన్ పదహారు విజయ, పద్దెనిమిది అరుణ, పంతొమ్మిది అనూష, ఇరవై హాసిని, ఇరవై రెండు శ్రావణి, ఇరవై రెండు శ్రావణి అండి. Twenty twenty two Sravani twenty two, twenty three Hemasri, twenty four Indu, twenty five Venumadhavi. Equal అండి, కానీ థర్డ్ ప్రైజెస్ రెండు అనకూడదు మేము, అందుకని కన్సలేషన్ ప్రైజ్ అని చెప్తాం. Consolation prize goes to thirty nine G Devi Prasanna. G Devi Prasanna consolation prize. గట్టి క్లాప్స్ కొట్టండి అమ్మా అందరూ. వాళ్ళకి కరతాళ ధ్వనులతోనే మీరు అభినందించాలి. మేమైతే మైక్ చెప్తాం, ఎవరికి మైక్ లేదు కాబట్టి క్లాప్స్. దయచేసి అందరూ కూడా క్లాప్స్ చేయాలని గట్టిగాను. కన్సలేషన్ ప్రైజ్ ఇవ్వవలసిందిగా మన కౌన్సిలర్ గారు గౌరవనీయులైన పడాల సత్యవాణి గారిని కోరుచున్నాము. పడాల శ్రీనివాస్. నెక్స్ట్ థర్డ్ ప్రైజ్ ఎవరు అనుకుంటున్నారండి? Third prize third prize goes to third prize goes to వాళ్ళు చాలా బాగా పెట్టారండి. థర్డ్ ప్రైజ్ కన్సలేషన్ ఒకలాగే ఉంది. Third prize goes to twenty one P Durga. P Durga P Durga third prize goes to P Durga. అందరు గట్టి క్లాప్స్ కొట్టండి. ఈవిడ ముగ్గు చాలా చాలా బాగుంది. చాలా చాలా కష్టపడి కలర్ కాంబినేషన్స్ తో చాలా బాగా పెట్టారండి. ఆవిడ ప్రైజ్ ఇవ్వాల్సిందిగా మన పెద్దలు వారి ప్రైజ్ ఇచ్చి ప్రైజ్ ఇస్తే అందరూ గట్టి క్లాస్ కూడా ఏంటండి, ఏం పర్వాలేదు, క్లాస్ కొడితే ఆడితే మంచిదిగా మన ఫ్యామిలీ కొట్టేస్తారు చెప్పారు. థర్డ్ ప్రైజ్ కంగ్రాచులేషన్స్ అండి. చాలా బాగా పెట్టింది. చిన్నపిల్లలు కదా అమ్మగారు పెట్టేస్తున్నారండి, ఎవరు పెడితే మళ్ళీ రావాలంటారు. అది చాలా చాలా బాగా పెట్టామమ్మా, కంగ్రాచులేషన్స్. ఆ అమ్మాయి గట్టి క్లాస్ పడింది, వాడికి ఎంత బాధ ఉన్నా కొంచెం గట్టి కొట్టచ్చు పర్వాలేదు. బాధ మీ ముందు అందుకే ప్రైజెస్ ఇస్తాం, మీరు ఎవరు బాధపడకుండా పార్టిసిపేట్ చూపించారు. ఫస్ట్ అయ్యి బాబాయ్ వాళ్ళు చాలా చాలా ఎంత మందిలో ఫస్ట్ ప్రైజ్ వచ్చిందంటే వాళ్ళు చాలా చాలా అభినందించారండి. వాళ్ళు చాలా చాలా కష్టపడి పెట్టారు, అందరూ పెట్టారు కష్టపడి, కానీ వారి ముగ్గు అట్రాక్టివ్ గా ఉంది. అది ఆవిడ కష్టపడ్డారు, నేను చూశానండి. మీ పాప కూడా బాగా పెట్టారు, మీ అమ్మయ్య పెట్టారు, మీకే కంగ్రాచులేషన్. చాలా చాలా బాగా వేశారండి ట్రెడిషనల్ గాను.
కొంచెం ముందు ఒకసారి అందరూ ఫ్రంట్కి వచ్చండి ఒకసారి అందరూ.
అది అందరూ కూడా చాలా కలర్ఫుల్ గా వేశారు. ఇంకా ఉందండి ప్రైజ్, ఉండండి.
ఎలా పట్టుకెళ్ళాలి? ఓకే.
కానీ ఏమండి, first second third consolation participation ఇచ్చేసినా కూడా వీరికి ఇంకా మన జడ్జెస్, మన గౌరవనీయులైన కౌన్సిలర్ గారు సత్యవాణి గారు, ఆవిడకి ఇంకా ఏదో ప్రైజ్ మిగిలిపోయింది, నేను ఇవ్వాలది, నేనే ఇస్తాను నా సొంతంగా అని ఆవిడ ఆకాంక్షించి ఆ రెండు ప్రైజ్లు కూడా స్పెషల్ ప్రైజెస్ గా డిక్లేర్ చేస్తున్నారండి. వారే డిక్లేర్ చేస్తారు ఆ నెంబర్స్ కూడాను.
ఇంకొక ప్రైజ్ స్పెషల్ గిఫ్ట్ వచ్చి సత్యకృష్ణ డ్రైవింగ్ స్కూల్ తరపు నుంచి రవి గారు, జ్యోత్స్న గారు స్పెషల్ గా స్పాన్సర్ చేస్తారు. ఆ గిఫ్ట్ నెంబర్ వచ్చి twenty nine number
Twenty nine
twenty nine అమ్మ number
twenty nine twenty nine S Devi గారు. ఆవిడ హరిదాసు, మన ట్రెడిషనల్ హరిదాసుని వేసేసారు, ఏకంగా హరిదాసు దించేశారండి. ఆవిడ చాలా దానికి టెంప్ట్ అయ్యి ఫస్ట్ సెకండ్ థర్డ్ అయిపోయింది, కన్సలేషన్ అయిపోయింది ఎలాగా అనుకుని ఆవిడ అంతటా ఆవిడ స్పెషల్ గా ప్రైజ్ డిక్లేర్ చేసిన number twenty nine S Devi, S Devi గారు. కంగ్రాచులేషన్స్ అండి మీకు. నెక్స్ట్ ఇంకో నెంబర్ అండి, ఇంకో నెంబర్ ఉంది. ఆ దాని ఆ నెంబర్ కూడా ఆవిడ చాలా చాలా బాగుందని ఎలా డిక్లేర్ చేయాలి ఆవిడ సొంతంగా తెచ్చి ఈ ప్రైజ్ ని మనస్ఫూర్తిగా ఇస్తున్నారు. ఆ నెంబర్ ఏంటో ఆవిడ
చెప్పారు కదా, ఫోర్టీన్ అమ్మాయి ఇక్కడ దేవుడి దగ్గర బుక్
దేవుడి దగ్గర ముగ్గేసిన నెంబర్ ఫోర్టీన్.
దుర్గా భవానీ గారికి ఈ ప్రైజ్ గట్టి క్లాప్స్ కొట్టండి. ఆవిడకి స్పెషల్ ప్రైజ్. ఇద్దరు రావాల్సిందిగా కోరుతున్నాము. ప్రియాంక అండ్ నిత్య శ్రావణి, ప్రియాంక, నిత్య, శ్రావణి వీరు ముగ్గురు కూడా వీళ్ళు పాట పాడినందుకు వీళ్ళ ముగ్గురికి కూడా ప్రైజ్. ప్రియాంక క్లాప్స్ కొట్టండి అందరూ. ఫార్టీ ఫోర్ జ్యోతి, జ్యోతి ఉంది ఫార్టీ ఫోర్ నువ్వు ఫార్టీ ఫోర్ జ్యోతికి ఇస్తామమ్మా. జ్యోతి లేదు చూడండి. ఏమండి మీ అందరూ ఇంతసేపు సమయం కేటాయించినందుకు అందరికీ కూడా మా ధన్యవాదాలండి. Thanks for coming.
నిరంతర న్యూస్ అప్డేట్ కోసం ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉండే బెల్ సింబల్ ను క్లిక్ చేయడం మర్చిపోకండి. అప్డేట్స్ ని మిస్ అవ్వకండి.